స్వరూపంగా, ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి కళ్యాణం జరిపిస్తారు. ఉసిరి చెట్టు మహత్యం ఒక్కసారైనా వింటే పుణ్యఫలం దక్కుతుంది అని ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయంటారు. కార్తీక మాసం వచ్చిందంటే చాలు వనభోజనాల కోసం ఉసిరి చెట్టు ఎక్కడ ఉందా అని వెతుకుతుంటారు. ఈ మాసంలో ఎంతో పవిత్రమైనదిగా పూజించే ఉసిరి చెట్టు కింద ఒక్క పూటైనా భోజనం చేయాలన్నది హైందవ సంప్రదాయం. ఇక కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాలను వెలిగించడం ఎంతో మంచిదని చెబుతుంటారు. ఈ మాసంలో ఉసిరి దీపాన్ని వెలిగించే సమయంలో కొన్ని నియమాలను పాటించాలని పండితులు చెబుతున్నారు. అందుబాటులో ఉసిరి చెట్టు లేకపోతే కొమ్మైనా వెంట తీసుకెళ్లి మరీ భోజనం చేస్తుంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారన్నది విష్ణు పురాణ కథనం. ఉసిరిని భూమాతగా కొలుస్తుంటారు. దేవదానవుల సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడడంతో పుట్టిందే ఉసిరి అన్నది ఒక